మీ మనసులో మీరు కోరుకునే డబ్బుకి సంపద రూపం ఇవ్వండి. అప్పుడే డబ్బు సంపద రావడం మొదలవుతుంది. సంపద రూపేణ ధనం, డబ్బు ఎప్పుడూ మీతో కలిసి ఉంటుంది. కానీ మీరు డబ్బు సంపదని వేరువేరుగా చూస్తున్నారు. వీలైనంత డబ్బుని కూడబెట్టండి. దానికి సరిపడా డబ్బు మీ చేతికి అందుతుంది. ఎంత కావాలి? మనం అప్పుడప్పుడు వింటుంటాం, అతను తరతరాలకు సరిపడా డబ్బు సంపాదించాడని. మీరు కూడా అలాగే చెప్పండి, తరతరాలకు సరిపడా అంటూ. అప్పుడే అనంతమైన సంపద మీకు సొంతమవుతుంది. ఎవరు ఎంత కోరితే యూనివర్స్ దగ్గర అంత ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మనం అడగడంలో ఆలస్యం చేస్తున్నాము, ఎందుకంటే మనకి భయం. భయాన్ని ముందు వదిలేయండి. యూనివర్స్ అంటుంది, ask, I'm ready to give. Me inner mind ద్వారా సాధ్యమవుతుంది. ఎలా? కృష్ణుడు దగ్గరికి కుచేలుడు వచ్చినప్పుడు అడగాలని ఉన్న మొహమాటానికి అడగలేకపోయాడు. కానీ అతని ఇన్నర్ మైండ్కి అడగాలని ఉంది. ఇన్నర్ మైండ్ ఎంత గొప్పగా పనిచేసి అనంతమైన సంపద శ్రీకృష్ణుడి ద్వారా సృష్టించింది. అందుకే ఎప్పుడూ మీకు మీరుగా ఆలోచించకండి. రోజు ఒకసారి మీలో ఉన్న వ్యక్తితో మాట్లాడండి. మీ సమస్యలు మీ ఇన్నర్ మైండ్కి చెప్పండి. అది విశ్వానికి అనుసంధానమయ్యి మీ పనులు చేసి పెడుతుంది. ఒకరి జీవితంలో ఎప్పుడూ సంతోషం, సంపదలతో ఆనందంగా గడుపుతారు. వారిని చూస్తే మీకేమనిపిస్తుంది? వారు చాలా బాగా ఉన్నారనిపిస్తుంది. అంటే మీరు బాగా లేనన్న భావన మీ మనసులో చోటు చేసుకుంది. అందుకు మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఇక్కడ నుండి మీరు కూడా చాలా బాగున్నామని చెప్పండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు మీరు ఎలా ఉన్నారు, వ్యాపారం ఎలా ఉంది అనగానే వ్యాపారంలో నష్టాల గురించే చెబుతారు. ఆ వ్యాపారం ద్వారానే ఇన్ని రోజులు వారి జీవితాన్ని నెట్టుకు వచ్చారు. మరి బాగా లేకుండా ఇది ఎలా సాధ్యం? ఎప్పుడైతే మీరు బాగాలేదు అని చెప్తారో మీ జీవితం ఇంకా భయంకరంగా తయారవుతుంది. ఎందుకంటే మీరు పదే పదే ఏది చెబితే అదే జరుగుతుంది. మీరు ఏది చెబితే యూనివర్స్ అదే తీసుకుంటుంది. ఇప్పటి నుండి మీరు మీ మాట, మనసు తీరును మార్చుకోండి. మీకు ఏ ఆలోచన నెగిటివ్గా వస్తుందో వెంటనే దానికి వ్యతిరేకంగా మాట్లాడటం అలవాటు చేసుకోండి. కొన్ని రోజుల తర్వాత మీరు జీవితంలో మంచి మార్పును గమనిస్తారు. ఎప్పుడూ నా వ్యాపారం బాగుందని చెప్పండి, చాలా బాగుంటుంది. ప్రతిరోజు నా వ్యాపారం పెరుగుతుందని చెప్పండి, అదే నిజమవుతుంది. ఇలా ఒక్కొక్క పాజిటివ్ వర్డ్స్ చెబుతూ పోండి. I'm always right, my way is abundance. So many opportunities comes to me everyday. ఇలా ప్రతిరోజు చెప్పడం ద్వారా యూనివర్స్కి మీ ఇన్నర్ మైండ్కి కనెక్ట్ అవుతారు. ఒక వ్యక్తి కలగన్నాడు. ఒక అందమైన ద్వీపంలో ఎన్నో బంగారు గనులు, తన చుట్టూ ఎంతో డబ్బు.
మధ్యలో ఒక బంగారు సింహాసనంపై కూర్చున్నట్టు ఏదో మాట్లాడుతున్నాడు. మెల్లగా లేచి అడుగులు వేస్తుంటే కాళ్ళు భూమికి ఆనినట్టు అనిపించలేదు. ఒక పక్క ఉన్న మెట్లు ఎక్కుతుండగా ఒక మెట్టు స్లిప్ అయ్యాడు. ధడేలమని పడగానే ఒక్కసారిగా మెలకువ వచ్చింది. చుట్టూ చూస్తే తన ఇంట్లో బెడ్డపై నుంచి కింద పడి ఉన్నాడు. మరి అతని కల నిజమా? అతని కల నిజమే. ఎందుకంటే కొన్ని సినిమాలు చూసినప్పుడు, కొన్ని విషయాలు, ఇతరుల సంపద చూసినప్పుడు అలాంటి ఉన్నతమైన స్థితి అతని మనోఫలకం పైన ముద్రితమైంది. తర్వాత ఆ విషయం మర్చిపోయాడు. అది మాత్రం అలాగే ఉంది. అంతరంగంలో ముద్రితమైన విషయం కల రూపంలో బయటపడింది. మీ ఇన్నర్ మైండ్లో డబ్బు, సంపదని మాత్రమే ముద్ర వేసుకోండి. అది కల రూపంలో కాకుండా నిజంగా నిజమవుతుంది. మీరు పదే పదే ఆలోచించినప్పుడు మీ కలలన్నీ కలగానే మిగిలిపోకుండా ఒకసారి వాటిని ప్రశాంతంగా కూర్చొని, ఎందుకు మీ కల కలలు పడ్డాయి, ఎక్కడో మీ మనసు పొరల్లో అలా దాగి ఉన్నాయి. అవి ఇప్పటివి కావు, గత జన్మలో నుండి అంతర్గతంగా ఉన్నవి కల రూపంలో బయటపడ్డాయి. ఇప్పుడు మళ్ళీ ధనం, సంపద కొరకు మళ్ళీ అన్వేషించండి. మీ అంతరాల్లో అవి ఇప్పుడు ఖచ్చితంగా నిజమవుతాయి. ముందుగా మీరు బ్రతకాలనుకుంటున్నారా, జీవించాలనుకుంటున్నారా? ఇది ముందు నిర్ణయించుకోండి. బ్రతకడం, ఎలాగైనా బ్రతకడం మీ ప్రమేయం లేకుండా జరిగిపోతుంది. సమయానికి తిండి, నీడ, గుడ్డ, ఇంతేనా? ఇది బ్రతకడం. మీరు ఇదే జీవితం అనే భ్రమలో బతుకుతున్నారు. ముందు దీని నుండి బయటికి రండి. అందమైన ఆహ్లాదమైన జీవితం మీ ముందు ఉంది. దాన్ని అనుభవిస్తూ జీవించండి. జీవితం అంటే ఒక హోదా, సంపద, అందం, తెలివితేటలు, డబ్బు, మీ ముఖంలో ఒక చక్కని వర్చస్సు, అందరూ మిమ్మల్ని ఆకర్షించేలా ఎంత బాగుంది. ఎప్పుడైతే మీరు జీవించాలని అనుకున్నారో మీ మెదడులోని కణాలలో మీరు కోరుకున్న గొప్పనైన జీవితానికి తగ్గ జీవరసాయనాలు ఉత్పన్నం కావడం జరుగుతుంది. మీ అందమైన జీవితం వైపు ద్వారాలు తెరుచుకోవడం, అటువైపు పయనించడం జరుగుతుంది. బ్రతకాలనుకున్నప్పుడు మీ జీవితం నీరసంగా, నిస్సత్తువుగా సాగిపోతుంది. బ్రతుకులో ఎలాంటి తృప్తి లేదు. శవంతో సమానమైన బ్రతుకును ఎవరు కోరుకుంటారు? ఇప్పుడు మీరు ఏది కోరుకుంటారు? నిజమైన ఆనందమైన జీవితాన్ని జీవించడం ఎలా? మీరు కావలసిన వాటిని ఒక్కొక్కటిగా ఒక పేపర్ పైన రాసుకోండి. పదే పదే చదువుతూ ఉండండి. మీ మెదడుకు పని చెప్పండి. అవన్నీ అయినట్టు ఊహించండి. ఒక్కొక్కటిగా మీ జీవితంలో మార్పును చూస్తూ జీవిస్తూ పోండి. అప్పుడు మీకు జీవితం జీవించడం అలవాటు అవుతుంది. ఇన్ని కోట్ల మందిలో అందరూ మిమ్మల్ని తలెత్తి చూసే స్థాయికి చేరుకుంటారు. ఆకస్మిక ధనప్రాప్తి అప్పుడప్పుడు వింటూ ఉంటాం. అంటే అనుకోకుండా మనకు డబ్బు దొరకడం ఎలా, లేదా బంగారం. ఒక వ్యక్తి తను ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఒంటరిగా బయలుదేరుతున్నప్పుడు ఒక బ్యాగ్ దొరకడం, దాంట్లో ఎంతో కొంత డబ్బు ఉండటం, లేదా అందరూ నడిచే దారిలో మనకే ఒక పర్సు దొరకడం, ఇవన్నీ మనకు కూడా ఒకప్పుడు జరిగే ఉంటాయి. ఇంకొందరికి ఇల్లు లేదా ఫ్యాక్టరీ కడదామని తవ్వుతుంటే అనుకోకుండా ఒక లంకి బిందె దొరకడం, దాంట్లో కొన్ని పురాతన నాణేలు దొరకడం జరుగుతూ ఉంటాయి.
ఎప్పుడైనా మీకు ఇలాంటి సంఘటన జరిగితే మీరు ఏం చేస్తారు? ముందుగా భయపడ్డారు. సంపద, డబ్బు మీ దగ్గరికి వస్తే ఆనందించాలి. మీరు మాత్రం ఎవరి పాపము అని చెప్పి భయంతో ఒక ఆలయ హుండీలో వేసేశారు, లేదా ఎవరో అనాథలకు ఇచ్చేస్తారు. అంటే మీకు దాన్ని ఉంచుకునే అర్హత లేదని మీరే నిశ్చయించుకున్నారు. మీకు అర్హత లేదని మీరు అనుకున్నప్పుడు మీ దగ్గరకు డబ్బు, సంపద ఎలా వస్తుంది? మీరు ఎప్పటి నుండో బలమైన సంకేతాలు డబ్బు, సంపద గురించి విశ్వానికి పంపినప్పుడు అది జరుగుతుంది. ఇంతమందిలో మీకే ఎందుకు దొరకాలి? ఎందుకంటే అది మీ అంతర్గతమైన బలమైన కోరిక, అందుకే మీకు దొరికింది. ఇది మర్చిపోయి వచ్చిన దాన్ని చేజార్చుకున్నారు. ఇంకోసారి మీ దగ్గరికి ఎలా వస్తుంది? ఎప్పుడైనా మనం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఏదైనా వస్తుంది. మీ దగ్గరలోని సంపద పరులను ఎప్పుడైనా గమనించండి. వాళ్ళ సంపదను ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీకు ప్రతిదీ తెలియాలి. ఒక కోటీశ్వరుడు గురించి, డబ్బు ఎలా తయారవుతుంది, ఫైనాన్షియల్గా మీకు సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, వీటి మీద చాలా పుస్తకాలు, గొప్ప గొప్ప వాళ్ళ జీవితాలు ఖచ్చితంగా చదవాలి. వారు ఒకప్పుడు మనలాంటి వాళ్ళే ఈ రోజు ఆ స్థాయికి వచ్చారు. వారి జీవితాలు చదివి డబ్బు, సంపద కావాలన్నప్పుడు వీటిపైన మీకు అవగాహన ఉండాలి. అప్పుడు డబ్బు, సంపదకు మీరు అర్హులుగా ఆ విశ్వం దృష్టిలో గుర్తింపబడతారు. లేకుంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రతి క్షణం ఈ రకమైన ఆలోచనలతో ఉన్నప్పుడు యూనివర్స్ మీ ఆలోచనల్ని స్వీకరిస్తుంది. మీ ఆలోచనలకు అనుగుణంగా మీకు ఎలా ఇవ్వాలని ప్లాన్ వేసుకుంటుంది. ఎన్నో అవకాశాలను కల్పిస్తుంది. మీకు వచ్చిన డబ్బు, సంపాదన అనే ఆలోచనలు మీ కోరికగా మార్చుకోండి. బలమైన కోరిక ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. మీ జీవితపు రూపురేఖలు మీ చేతుల్లోనే ఉన్నాయి. ఎలా మార్చుకుంటారనేది మీ ఇష్టం. మీ జీవితానికి ఎవరూ బాధ్యులు కారు. ఒక విషయం, మీరు ఏమి చేస్తున్నారనేది ఎవరికి చెప్పే అవసరం లేదు. ఇతరులకు, సమాజానికి, ప్రకృతికి ఇబ్బంది కలగకూడదు. అప్పుడే ఆ విశ్వం మీకు సహకరిస్తుంది. విశ్వ నియమాలు చాలా ఉన్నాయి, ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇంకా రాబోయే వీడియోలో కూడా మనం విశ్వ నియమాలను తెలుసుకుందాం. విశ్వ నియమాలు తెలుసుకుంటే విశ్వం మీకు ఎప్పుడూ సహకరిస్తూనే ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.